ఇవండి మన బొప్పాయి, మన తోట పండిన ప- బొప్పాయి మన తోటలో కోసామండి. చూడండి, ఇదే బొప్పాయి. ఓకే, ఎలా ఉందండి మన బొప్పాయి పండు? బాగుంది కదా? మరి ఇప్పుడు ప్యాకింగ్ అంటే చేస్తున్నాం. మరి బొప్పాయి కాయలు ప్యాకింగ్ అవుతున్నాయి, ఇప్పుడు కోసాం. మరి చూడండి, ఇలా ప్యాకింగ్ చేసి మనం మార్కెటింగ్ చేయాలి. అంటే కాయ పాడవకుండా ఉంటుంది. ఇలా పేపర్ చుట్టి ప్రతి కాయ కూడా ఇలా పేపర్ చుట్టాలండి. పేపర్ చుడితే ఇది కాయ స్కిన్ అంతా పాడవకుండా నీట్గా ఉంటుంది. కాయ కూడా టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఇలా పై మార్కెటింగ్కి ఇలా పేపర్ చుట్టాలి. మరి మీ- ఈ బొబ్బస్కాయ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Nani village cults YouTube channel అండి. తగ్గేది లేదు. బొప్పాయి రైతు బాగా పండినాయి. ఇవి కోసి ఈవేళ మార్కెటింగ్ చేస్తున్నాం.